కొద్ది నిమిషాలు వాక్యాన్ని మీరందరూ శ్రద్ధగా వినాలని దేవుని శావకునిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను నేటి దినములలో మనిషి తన స్వభావము తన స్వభావము ప్రమాదకరమైనటువంటి స్వభావముగా తనది ఉన్నది మనిషి రకరకాలుగా తన జీవితములో రకరకాలైనటువంటి ప్రవర్తన కలిగి రకరకాలైనటువంటి స్వభావము కలిగి ఉంటారు అయితే బైబిల్లో రెండు స్వభావముల గురించి వ్రాయబడింది ఒకటి శరీర స్వభావము రెండు ఆత్మస్వభావం అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది వాటిని చదువుకొని ముందుకెళ్ళిపోతాం రోమిలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచ నేరరు దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము కలవారు కారు ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆయన ఆయన వాడు కాడు చాలు పౌలు గారు చాలా శ్రేష్టంగా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అని అన్నారు శరీర స్వభావము గలవారు స్వభావం ఒక వ్యక్తి తాగుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి తను అల్లరగా తిరుగుచున్నప్పుడు చాలామంది ఏమంటారంటే వాళ్ళ స్వభావమే అంతానంట వాని స్వభావమే అంతానంట కానీ మన ఒక రెండు విషయాలు మనం గమనించాలి ప్రభువును నమ్మినటువంటి మనం ఏ స్వభావము గలవారమైతే మనం క్షేమకరమైన జీవితంలో ఉంటాం అనే విషయాన్ని గమనించాలి ఈ రోజుల్లో దేవుని నమ్మిన వారిలో ఆయనను వెంబడించే వారిలో శరీర స్వభావము గలవారు ఎక్కువగా ఉన్నారు శరీర స్వభావము కలిగినటువంటి వ్యక్తి ఏ రోజు కూడా దేవుణ్ణి సంతోషపరచడం అనేది కుదరదు పాప శరీర స్వభావము కలిగినటువంటి జీవితాన్ని నేటి తిన క్రైస్తవ సంఘం శరీర స్వభావాన్ని ధరించుకుంది ఈ శరీర స్వభావము ధరించుకున్న నేటి దిన క్రైస్తవ సంఘాలు దాని యొక్క పతనము సామాన్యంగా ఉండదు చాలా ఘోరంగా ఉంటుంది అందుకే పౌలు గారు చాలా శ్రేష్టంగా చెబుతున్నారు ఈ వాక్య గ్రంథములో శరీర స్వభావము స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచ నేరరు అని అన్నారు సంతోషపరచనేరరు ఈ భూమి మీద దేవుని మనం సంతోషపరచాలంటే సంతోషపరచాలి అనంటే మనం ఆత్మ స్వభావాన్ని ధరించుకోవాలి ఆత్మను పొందుకోవాలి ఈరోజు దేవుని సంతోషపరిచేటువంటి వారు సంతోషపరిచేటువంటి వారు యేసు ప్రభుని రెండు రకాలైనటువంటి ప్రజలు వెంబడిస్తున్నారు ఒకటి శరీర స్వభావం గలవారు రెండు స్వభావం గలవారు మరొక మాట ఆత్మ లేని వారు రెండు ఆత్మ కలిగిన వారు ఈ రెండు విషయాలు మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మన జీవితంలో ఒక ఉన్నతమైన అంతస్తుకు మనం చేరగలుగుతాం యేసు ప్రభు వారు తాను జీవించినటువంటి సంవత్సరాల్లో నా ఇష్టమును నెరవేర్చుకోవడానికి నేను రాలేదు తండ్రి ఇష్టమునే నెరవేర్చుకోవడానికి వచ్చాను నన్ను తండ్రి ఏంటి తండ్రి యొక్క ఆశ ఏంటి అనంటే సర్వ మానవుల నిమిత్తమై నీవు రక్తము చిందించాలి రక్తము కర్చాలి రక్తము చిందించాలి శరీరాన్ని ధరించుకున్నటువంటి శరీరము యేసుప్రభు యొక్క శరీరము తను ఆత్మ స్వభావము గలవాడే ఆత్మతో నింపబడిన ఆయన అనేకమైన కార్యాలు చేయగలిగాడు మనిషి యొక్క శరీరాన్ని ధరించాడు కానీ ఆ మనిషి శరీరము ధరించినప్పుడు తను ఏ ఒక స్వభావాన్ని కలిగి ఉన్నాడు మూడున్నర సంవత్సరం సేవ చేసే కాలంలో అంటే ఆత్మస్వభావాన్ని కలిగి ఉన్నాడు అందుకే యేసు ప్రభు వారు బాప్తిష్మము పొందినప్పుడు బాప్తిష్మము పొందినప్పుడు నీటిలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక పావరం ఆయన మీందుకు వస్తుంది ఆకాశములో నుండి ఒక స్వరం వినపడుతుంది ఇతడున్న ప్రియకుమారుడు ఇతని ఎందు నేను ఆనందించుచున్నాను అని అంటాడు ఆనందించుచున్నాను ఆత్మ చేత కొనిపోబడి నలభై దినాలు నలభై దినాలు యేసు ప్రభు అరణ్యములో ఉపవాసము ఉపవాసమున్న కాలములో స్వభావాన్ని ఆత్మను ఆత్మ స్వభావము కలిగినటువంటి ఆయన ఆయనను శోధించాడు ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చెయ్యి అని అన్నాడు ఇదిగో ఎత్తైనటువంటి స్థలానికి తీసుకెళ్లి ఈ లోక రాజ్యాలన్నిటినీ నీకు ఇస్తాను ఒక్కసారి నాకు నమస్కారము చెయ్యి అని అన్నాడు ఒక్కసారి నమస్కారము చేయండి మీకు తెలియజేసే మాట జాగ్రత్తగా గమనించండి యేసు సూప్రవ్ వారు చెప్పినట్లుగా మనిషి రద్ద వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల జీవించును దేవునికి మహిమ కలుగును కలుగునుగాక ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలరా యేసు ప్రభు వారు ఆత్మ చేత కొని పోపడ్డాడు ఆయనను అనుసరించే వారిలో మనం ఏ స్వభావము కలిగిన వారు ప్రభునందు దేవుని పిల్లలరా శరీర స్వభావాన్ని ఒకవేళ ధరించుకుంటే మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోషపరచలేం సంతోషపరచలేం ఈ విషయాన్ని బాగా గమనించాలి శరీర స్వభావము గలవాడు దేవుని సంతోషపరచనేడు అలాగే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే కాని శరీర స్వభావము కలవారు కాదు అని అన్నారు ఆత్మ స్వభావం మన కలిగి ఉండాలి ఆత్మ మనలో నివసించాలి ప్రభునందు దేవుని పిల్లలారా మనము ఆత్మను ధరించుకోవాలి అందుకే మనం ఒక నాటి కాలములో శరీర స్వభావాన్ని కలిగినటువంటి మనం బాప్తిస్మము ద్వారా ఆత్మ స్వభావము కలిగిన వారిగా చేయబడ్డాం ఏసుక్రీస్తు నామములో నామంలో పొందిన కాలంలో అప్పుడు మనకు ఒక వరం ఒక స్వభావం అనుగ్రహించబడింది ఏంటి ఆ స్వభావం ఆత్మ స్వభావం గనుక ఆమె అందరికీ చెప్పే మాట ఏంటంటే ఆత్మ స్వభావము గలవారు అంటే ఆత్మతో నింపబడాలి ఆత్మ నీలో ఉండాలి నివసించాల ఆత్మ ఆత్మ నీలో నివసించినప్పుడు నీవు ఏ స్వభావము కలిగిన వాడిగా ఉంటావు స్వభావం కలిగిన వాడిగా ఉంటావు స్వభావము కలిగినటువంటి తన జీవితం చాలా గొప్పగా ఉంటుంది ఆత్మ స్వభావము కలిగినటువంటి ఆ వ్యక్తి జీవితం చాలా ఔనార్థ్యంగా ఉంటది ఆత్మ కలిగినటువంటి ఆ కుటుంబాలు చాలా బలంగా ఉంటాయి ఆత్మ కలిగినటువంటి వ్యక్తి యొక్క జీవితము ఆ కుటుంబాలు వర్ధిల్లుతూనే ఉంటాయి ఆత్మ కలిగినటువంటి వారు ప్రతి క్షణం దేవుణ్ణి నామాన్ని స్మరిస్తారు ఆత్మ స్వభావము కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి దైవ శక్తిని అనుభవిస్తాడు ఆత్మ స్వభావము కలిగిన వ్యక్తి ప్రతి ప్రతి ఒక్క దేవుని యొక్క కార్యానికి తల వంచి తను పని చేసుకుంటూ వెళ్తాడు స్వభావము కలిగినటువంటి వ్యక్తి తన భక్తి విషయంలో విస్తరించి ఉంటాడు ఆత్మ స్వభావము కలిగినటువంటి వ్యక్తి యొక్క విశ్వాసం చాలా ఉంటుంది ఆత్మ స్వభావము కలిగిన ఒక వ్యక్తి ఎప్పుడు తను క్రీస్తు యొక్క మార్గములో నడుస్తూ తన దేవునికి తన శావకునికి సంఘానికి లోబడి చాలా తన కుటుంబాన్ని దేవుని రాజ్యానికి ఆ సింహాసనం ఎదుట ఆ న్యాయపీఠం యొక్క జీతాన్ని పుచ్చుకోవడానికి ఆత్మ స్వభావము కలిగిన వారిగా ఉంటారు దేవునికి మహిమ కలుగును గాక అందుకే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు స్వభావము కలవాలి దేవుని ఆత్మ నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము కలిగిన వారు స్వభావము గలవారు అయితే ఆత్మ నీలో నివసించాలి అనంటే ఆత్మ నీలో నివసించడం అంత ఈజీ కాదు ఆత్మ నీలో నివసించడము అంత ఈజీ కాదు ఒక మాట బాగా గమనించండి ఆత్మ పరిశుద్ధ ఆత్మ ఆయన ఆత్మ నీలో నివసించడం అంత ఈజీ కాదు శరీర స్వభావము కలిగిన వారు ఆత్మను తనలో నివసింపజేసుకోలేరు శరీర స్వభావము గలవారు ఆత్మను తనలో భద్రపరచుకోలేరు శరీర స్వభావము గలవారు ఆత్మను తన వశములో ఉంచుకోలేరు శరీరములో నీ యొక్క ఆలయములో మాట మాట్లాడబడింది నీ దేహము దేవుని ఆలయము దేవుడు నీలో నివసించుచున్నాడు అని అన్నారు దేవుని ఆత్మ నీలో నివసించుచున్నది అని అన్నారు దేవుని ఆత్మ నీలో నివసించాలి అనంటే దేవుని ఆత్మ నీలో నివసించాలంటే నీవు చేయవలసినటువంటి పని ఏంటి తెలుసా శరీర స్వభావం ముందు చూడు ఆ శరీర స్వభావాన్ని చంపేయాలి ఏం చేయాలి శరీర స్వభావాన్ని చంపాలి శరీర స్వభావము ఏ క్రైస్తవ కుటుంబములో ఏ క్రైస్తవ ప్రపంచములో ఉంటదో ఆ శరీర స్వభావము ఆత్మను చంపేస్తుంది ఆత్మను చంపేస్తుంది ఆత్మ చచ్చిపోతే ఆత్మను చంపగలిగితే నీ జీవితం ఒక భయంకరమైన శూన్యంగా ఉంటది అందుకే మీ అందరికీ చెప్పే మాట శరీర శరీరానుసారమైన మనస్సు అది శరీర శరీరాను శరీరానుసారమైనటువంటి మనస్సు ఎలాంటిదంటే అది ఒక భయంకరమైనది దేవునికి విరుద్ధమైనటువంటి శరీరం శరీరానుసారమైన మనస్సు కలిగిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతాడు అంటే నరకానికి వెళ్ళిపోతాడు శరీర స్వభావం కలిగిన ఒక ఆమె ఎక్కడికి వెళ్ళిపోతాడు అంటే నరకానికి వెళ్ళిపోతుంది నువ్వు ధరించుకున్న స్వభావం ఏంటి క్రీస్తును వెంబడిస్తూ ఉన్న నీ స్వభావం ఏంటి అందుకే మనం ఐదవ వచనంలో చూస్తే ఐదవ వచనం చదవండి శరీరానుసారులు శరీర విషయముల ఎందే మనసురు ఆత్మానుసారులు ఆత్మ విషయముల ఎందే మనసురు శరీరానుసారమైన మనస్సు మరణం ఆత్మా ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది చాలు చాలు ఈ వాక్య గ్రంథములు చూస్తే ప్రభునందు దేవుని పిల్లలరా శరీరానుసారమైన మనస్సు మరణం ఏంటంట శరీరానుసారమైన మనస్సు ఆ స్వభావము ఎలాంటిదంట మరణము కలిగిందంట శరీర స్వభావాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో వారు మరణాన్ని కలిగి ఉన్నారు మరణాన్ని తన పక్కన పెట్టుకున్నారు మరణాన్ని తన కుటుంబం వేలుచున్నది మరణము అనేది తన కుటుంబానికి కాపరిగా ఉన్నది శరీర స్వభావము గల శరీరానుసారమైన మనసు శరీరానుసారమైన వాటి మీద మనసు ఉంచుతుంది ఇప్పుడు మీరున్నారు ఒక సినిమా హీరో గురించి చెప్తే ఎంతైనా వింటారు ఒక సీరియల్లో ఒక ఆమె గురించి చెబితే ఎంతైనా వింటారు రాజకీయ నాయకుని గురించి చెప్తే ఎంతైనా వింటారు కలెక్టర్ గురించి చెప్తే ఎంతైనా మీరు వింటారు కానీ అది ఏ గురించి చెప్తే వింటారా చెప్పండి అమ్మా వింటారా వినరు బోరు కొడుతుంది ఏం కొడుతుంది బోరు దేవుని మాటలు బోరు కొడుతుంది అంటే శరీరానుసారమైనటువంటి ప్రజలు శరీరానుసారమైన వాటి మీద మనసు ఉంచుతారు నిజంగా నలభై దినాలు ఈ మందిరంలో శిల్వ ధ్యాన ప్రార్థనలు జరుగుతున్నాయి చాలా మంది చాలా మంది ప్రతిరోజు సిల్వ ధ్యానాల్లో ఆత్మ స్వభావము కలిగిన వారి ఉండి ఆత్మ సంబంధమైన మాటలు వినడానికి వస్తున్నారు ఆత్మ స్వభావం కలిగిన వారిగా మీకు చెప్పే మాట ప్రభునందు దేవుని పిల్లలారా శరీరానుసారమైనటువంటి మనసు చాలా భయంకరమైనది చాలా ప్రమాదకరమైన కేవలం శరీర సంబంధమైన వాటి మీదే మనసు ఉంచుతారు కానీ ఆత్మ ఆత్మను నింపుకోవడానికి ఆ ఆత్మను బట్టి దేవుని సంతోషపరచడానికి ఆ ఆత్మను బట్టి నిత్య జీవము కలిగి ఉండడానికి ఏ మనిషి కూడా ఏం చేయట్లేదు వాటి కొరకు ప్రయాస పడట్లేదు పడట్లేదు అయితే మీ అందరికీ చెప్పే మాట బాగా గమనించండి శరీరానుసారమైనటువంటి మనస్సు మరణం శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరుద్ధమైనది దేవుని సంతోషపరచలేరు అందుకే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారు అందుకే నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు నిజంగా అద్భుతమైన కార్యం జరిగింది గట్టిగా చెప్పదాం కొడదాం పోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో మనం చూస్తే అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం పెంతు కోస్తూ పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడుకుని అప్పుడు అప్పుడు వేగముగా వీచు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని బలమైనటువంటి గాలి యొక్క ధ్వని ఆకాశము నుండి ఆకాశమును నుండి అకస్మాత్తుగా అకస్మాత్ వారు కూర్చుని ఉండిన వారు కూర్చుని ఉండిన ఇల్లంతయు నిండిను ఇల్లంతయు నిండిను మరియు వారు అగ్ని జ్వాలల వంటి అగ్ని జ్వాలల వంటి నాలుకలు నాలుకలు వివాదింపబడినట్లు వారికి కనబడి వారికి కనపడి వారిలో వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా మీద వ్రాలగా అందరూ అందరూ పరిశుధాత్మతో నిండిన వారే ఆత్మతో నిండిన వారే ఆ ఆత్మ ఆత్మ వారికి వారికి వాక్ శక్తి అనుగ్రహించిన కొలది అనుగ్రహించిన కొలది అన్య భాషలతో అన్య భాషలతో మాట్లాడే గట్టిగా ఒక చోట కూడి ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు విభాగింపబడి ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ కూడా ఆత్మను ఆత్మను పొందగలిగారు ఆత్మ శక్తిని పొందగలిగారు ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్న వారులరా శరీర యొక్క స్వభావం కలిగిన వారి లక్షణాలు ఆత్మ లేని యొక్క ఆత్మ లేని లేని వారి యొక్క లక్షణాలు ఎలాగుంటాయి అని అంటే వారు ఎప్పుడు దేవుణ్ణి దుఃఖపరుస్తూనే ఉంటారు దేవుని దుఃఖపరుస్తూనే ఉంటారు శరీర స్వభావం కలిగిన వారు ఎప్పుడు దేవుణ్ణి దుఃఖపరుస్తూనే ఉంటారు వారి మనసంతా బైబిల్లో రాయబడింది కదా ఏమి తిందుమా ఏమి తాగుదుమా ఏం ధరించుకుందుమా అని అంటారు ఏ సుప్రవారు అంటారు ఏమి తిందుమా ఏమి తాగుదుమా అని దేనిని గురించి మీరు ఏం చేయొద్దు చింతించకండి అని అంటారు మీ చింత యావత్తుని ఎవరి మీద వేయాలా నా మీద వేయండి దేవుని పిల్లలారా శరీర స్వభావం శరీర స్వభావం కలిగిన వ్యక్తి దేవుని ఎప్పుడు సంతోషపరచలేరు దేవునికి ఎప్పుడు విరోధిగానే ఉంటాడు దేవునికి ఎప్పుడు కన్నీరు గార్చి కార్పించే వారిగానే ఉంటారు కనిపించేవారిగానే ఉంటారు ఎందుకనంటే ఆత్మ అనేది నింపబడలేదు ఆత్మ నివసించట్లేదు ఆత్మ ఎక్కడ ఎవరిలో నివసిస్తుంది అనంటే ఆత్మ నివసించేది ఎవరిలో నివసిస్తుంది అనంటే దేవుని దేవునికి ఎవరైతే లోబడతారో దేవునికి ఎవరైతే లోబడతారో ఆత్మను నింపుకోవడానికి ఎవరైతే ప్రయత్నము చేస్తారో ఆత్మను నింపుకుంటారో వారు దేవుణ్ణి ఎప్పటికీ సంతోష దేవునికి మహిమ కలుగును గాక ఆత్మ స్వభావము కలిగిన వారికి ఒక్కసారి చెప్తే ఒక్కసారి చెప్తే వెంటనే తను ఎక్కించుకుంటాడు పెద్దలు అంటారు కదా కాళ్ళతో చెప్పిస్తే చేతితో చేస్తారన్నట్లుగా శరీర స్వభావము కలిగినవే వారికి వంద సార్లు చెప్పినా ఒక్కసారి ఎక్కేది కూడా కష్టం కష్టం వంద సార్లు చెప్పిన ఒక్కసారి ఎక్కేది కష్టం ఆత్మ స్వభావము కలిగిన వారికి ఆత్మ నింపబడడానికి మనం ఈ భూలోకంలో పోరాటం చేయాలి యుద్ధము చేయాలి పోరాటము చేయాలి యుద్ధము చేయాలి ఆత్మను నింపబడడానికి ఒక్క ఒక వ్యక్తి ఆత్మతో నింపబడితే తన ద్వారా దేవుడు ఏం చేయగలుగుతాడంటే ఆశ్చర్యమైన కార్యాలు చేయించగలుగుతాడు దేవునికి మహిమ కలుగునగాక ఆత్మ కార్యాలు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి బైబిల్లో దావీదు యొక్క జీవితం గొర్రెగా చేటువంటి వ్యక్తి అడవిలో గొర్రెగా చేటువంటి వ్యక్తి తను అభిషేకం పొందిన కాలంలో దేవుని ఆత్మ తన మీదికి ఎలాగొచ్చింది బలంగా దిగి వచ్చింది ఎలా దిగి వచ్చింది బలంగా దిగి వచ్చింది చేసిన కాలము అంటే ఆత్మ ఒక వ్యక్తిలోకి నింపబడడానికి ఒకటి నెంబర్ వన్ అభిషేకం వలన ఆత్మ నింపబడుతుంది అభిషేకాన్ని బట్టి దేవుని ఆత్మ మనుషులకు దిగి వస్తుంది రెండవది దైవజనులు చేతులు ఉంచుట వలన ఆత్మ చెప్పండమ్మా ఆత్మ దిగి వస్తుంది పరిశుద్ధ ఆత్మతో నింపబడతారు ఆనాటి కాలంలో పేతురు యోహాను చేతులుంచినప్పుడు అనేక మంది మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చింది ఎందుకు వచ్చింది దేవుని ఆత్మ దేవుని ఆత్మను నివసించడానికి దేవుని ఆత్మ కొరకు పోరాటం చేయాలి దాబీదు అనబడేటువంటి గొర్రెలు కాల్చుకునేటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే రాజుగా చేసాడు ఏం చేస్తాడు రాజుగా ఒక పనికి వ్యక్తి వ్యక్తి గొర్రెలు గాచుకునే సామాన్యుడైనటువంటి వ్యక్తి కానీ తాను ఎలాంటి వాడంటే ఎప్పుడూ సన్నిధి చేసేవాడు సన్నిధిని అనుభవాన్ని కలిగినవాడు దేవునికి లోబడేవాడు కీర్తనలు పాడేవాడు ఆయన పరాక్రమాన్ని వివరించేవాడు కీర్తించేవాడు ఆయన నామాన్ని ఘనపరిచేవాడు అందుకే కీర్తనలు రాశాడు కదా ఎంత అద్భుతమైన రీతిలో రాశాడో చూడండి కీర్తనలు ఎంత అద్భుతమైన రీతిలో రాశాడో చూడండి కీర్తనలు చాలా ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైన కార్యాలతో అద్భుతమైన కార్యాలు అద్భుత అద్భుతమైనటువంటి శక్తి అద్భుతమైన కార్యాలు ఎన్నో అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగిన కార్యాలు బైబిల్లో ఉన్నాయి అందుకే వర్ణించాడు దావీదు వర్ణించాడు ఎంత వర్ణించాడంటే తను వర్ణించడాన్ని బట్టి కీర్తించడాన్ని బట్టి తను సంపూర్ణంగా ఏం చేయబడ్డాడంటే సమయలు గారి ద్వారా తను ఇంకా ఆత్మను పొందగలిగాడు దేవునికి మయమ కలుగుని దాకా ఈ దావీదు సనిది చేసేవాడు మంచి వ్యక్తి కానీ తన జీవితం సంపూర్ణము కావాలంటే తను ఎవరి దగ్గరికి నడిపించబడ్డాడు చెప్పండమ్మా ఎవరి దగ్గరికి నడిపించబడ్డాడు సమీయులు దగ్గరికి దేవుడు అంటాడు నువ్వు వెళ్ళి దాబీది యొక్క కుమార్ దయచేసి నువ్వేం చేయాలంటే నువ్వు వెళ్ళి ఏం చేయాలా ఎస్ఏ కుమారులలో అక్కడిని ఏం చేయాలా అభిషేకం చేయాలి అందరూ వస్తారు అందరు వస్తే ఈలు కాదు ఇంకెవడైనా ఉన్నాడంటే ఆ ఉన్నాడు ఒకడు ఉన్నాడు గొర్రెలు కాసేగిలిపాడు అయితే పిలిపిన్స్ ఏం చేయాలా పిలిపించండి అని అంటే వస్తా ఉంటే దేవుడు అంటాడు ఇదిగో నేను కోరుకున్నవాడు ఇతడే అని కోరుకున్నవాడు ఇతడే నేను కోరుకున్నవాడు ఇతడే మొదటి సమయలు గ్రంథము పదహారు అధ్యాయము పదమూడవ సమూహేలు తైలపు కొమ్ము తీసి తైలపు కొమ్ము తీసి వారి సహోదరుల ఎదుట వారి సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను వానికి అభిషేకము చేసెను నాట నుండి నాట నుండి యెహోవా ఆత్మ యెహోవా ఆత్మ దావీదు మీదికి దావీదు మీదికి బలముగా వచ్చెను బలముగా వచ్చెను ప్రభునందు దేవుని పిల్లలారా ఎప్పుడైతే సమూయేలు గారు ప్రార్థన చేశారో ఎప్పుడైతే ప్రార్థన చేశారో దేవుని ఆత్మ దావీది మీదకి ఎలా వచ్చింది చెప్పండి బలంగా వచ్చింది ఆ బలంగా వచ్చినటువంటి ఆ ఆత్మ వలన రాజుగా మార్చబడ్డాడు దేవునికి ఇష్టడుగా మార్చబడ్డాడు దేవుడు అంటాడు నా ఇష్టానుసారుడైనా మనుషుడు అని అంటాడు ఏంటి తను గొర్రెలు కాచుకునే వ్యక్తిగా ఉన్నప్పుడు బలాన్ని దేవుడిచ్చాడు తను జీవితం సంపూర్ణంగా మార్చబడ్డానికి సమయలుని దేవుడు పంపించాడు సమయలు గారి ద్వారా అభిషేకింపబడ్డాడు అభిషేకింపబడిన వ్యక్తి రాజు అభిషేకించబడిన వ్యక్తి దేవుని యొక్క ఇష్టానుసారుడు ఆత్మను పొందాడు ఆత్మ వలన జరిగే కార్యం ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్న వాళ్ళరా మీ అందరికి చెప్పే మాట నీవు ఏ స్వభావాన్ని ధరించుకున్నావు ఏ స్వభావాన్ని ధరించుకున్నాం పన్నెండు మంది శిష్యులు ఒక్కొక్కరుగా స్వభావాన్ని ధరించుకున్నారు ఒకడేమో యేసును అమ్మేసుకున్న స్వభావం ఒకడేమో యేసును ఎరుగను అని చెప్పిన స్వభావం మరొకరేమో పారిపోయిన స్వభావం ఒకసారి చెప్పేశయ్య ఈరోజు నువ్వు నాతో మాట్లాడవేసయ్య చెప్పాలందరు చెప్పాలి ఏ స్వప్రభును నువ్వు నమ్మా నమ్మిన నీవు ఏ స్వభావాన్ని కలిగి ఉన్నావు మా శరీర స్వభావాన్ని కలిగి దేవుని బాధిస్తున్నావా సంతోషం లేకుండా చేస్తున్నావా నీ గొప్ప కార్యమును జరిగింపచ్చేమని అడుగు ఏ సయామికు స్తోత్రములు పరిశుద్ధాత్మ దేవా మీకు వందనములు స్వత్రముల వందనములు నాయన మీకు స్వత్రాలయ్యా మీకు వందనములు నాయన కృప చూపించండి మీ సహాయాన్ని చేయండి మీ గొప్ప కార్యాలను మీ యొక్క బలమైన కార్యాలను మీరు జరిగినప్పుడు చేయండి అయ్యా నీ బలమైన కార్యాలు జరిగింపచేయండి అయ్యని బిడ్డలందరూ స్వభావం కలిగిన వారిగా నివసించుటకును నీ కుమారులు అనబడుటకును నడిపింపబడుటకు కృపచూపుమని దీవించమని నామమును ప్రార్థించి అడిగి వేడుకునొచ్చున్నాను తండ్రి ఆమె మరి నా